నా పేరు శ్రీనివాస్, సంగారెడ్డి నుంచి వచ్చాను. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. 2016లో మా భార్యకు థైరాయిడ్ రావడం వల్ల నేను మెయిన్ ధ్యానంలోకి వచ్చాను. అసలు పిరమిడ్ తెలియదు, అసలు ధ్యానం అంటే కూడా తెలియదు. మేము హాస్పిటల్లో తిరగడం వల్ల 3 సంవత్సరాల కాలయాపన అక్కడనే అయిపోయింది. థైరాయిడ్ అంటే ఒక గుడ్డు బయటకు వచ్చేసింది, గొంతు వాపు పెద్దగా అయిపోయింది. హాస్పిటల్, కేర్ హాస్పిటల్ ఇక్కడనే బంజారా హిల్స్ నెల నెల టెస్టింగ్లు చేసుకుంటూ తిరిగే వాళ్ళం. అయితే లాస్ట్గా అడిగినాం 2 సంవత్సరాలు అయిన తర్వాత కూడా థైరాయిడ్ ఎప్పుడు తగ్గిపోతుంది మరి అంటే వాళ్ళు చెప్పారు, ఈ థైరాయిడ్ జీవితంలో తగ్గేది కాదు, మరి తిరుగుతూనే ఉండాలి ఆ హాస్పిటల్కు, మళ్ళీ కంటిన్యూ 3 పూటల గోళీలు వాడాలి, టెస్టింగ్లు చేసుకోవాలి అని చెప్పారు. కానీ మా ఫ్రెండ్ అది చెప్పిండు, ఇట్లా పిరమిడ్ ధ్యానం అని ఉంటుంది, ధ్యానం చేస్తే ఏ రోగమైనా తగ్గిపోతుంది అని చెప్పిండు. అప్పుడు అసలు నేను వినిపించుకోలేదు. మొదటిసారి వచ్చిండు చెప్పిండు, రెండోసారి వచ్చిండు చెప్పిండు, మూడోసారి గట్టిగా చెప్పిండు. ఆమె చీకటి గదిలో ఉంటుంది, ఇంత బాధపడుతుండ్రు మీరు, ఏం పని కూడా చేసేది లేదు, పిల్లలకి నేనే వంట చేసుకుంటూ స్కూల్కి పంపేవాడిని. ఈ విధంగా చాలా ఇబ్బందులు పడ్డప్పుడు ఆయన వచ్చి చెప్పిండు, ధ్యానం చేస్తే బాగుంటుంది, నువ్వు చెయ్యు అని అంటే ఏసీఐల ప్రకాష్ రావు సార్ అని అంటాడు. అతని దగ్గర పోయి 2x2 pyramid తీసుకొని చేయడం వల్ల వారం రోజులనే మార్పు వచ్చింది. సగం గుడ్డు లోపలికి పోయింది, గొంతు వాపు ఉంటే ఇంత పెద్దగా అది కూడా లోపలికి పోయింది. ఆయన మండలం చేయాలి 41 రోజులు కంటిన్యూ, ఎక్కువ సాధన చేయడం వల్ల తొందర తగ్గిపోతుందని చెప్పింది. ఆ విధంగా 41 రోజుల మొత్తం క్యూర్ అయిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఇది అసలు నేనే పరిచయం అయిపోయినా. ఇన్ని రోజులు కాలయాపన అయిపోయినాం, డబ్బులు పోయినాయి, అన్ని విధాలుగా లాస్ అయిపోయినా, డ్యూటీ పరంగా కూడా ఇబ్బందులు ఉండేది. అప్పటి నుంచి మేము బయటపడిపోయి ప్రతి ఇంటికి ధ్యాన ప్రచారం చేసుకుంటూ ఈ సంగమేశ్వర సార్ వెంబడి తిరుగుకుంటూ ఇది ధ్యానమే నా జీవితంగా లక్ష్యంగా ఏర్పరచుకున్నాము. ప్రతి ఇంటికి ధ్యానం అందాలి అని అనుకున్నాము. ఆ విధంగా నేను పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానంలో అనుకుంటూ అక్కడ ఊరూరా తిరుగుకుంటావు, నా పని ఇదే అని తెలుసుకుంటూ ఈ విధంగా ముందుకు సాగుతున్నాము. అయితే 6 నెలల క్రితం కూడా సార్ హనుమంతరావు సార్ ఫోన్ చేసి నువ్వు ఇన్ఛార్జిగా ఉండాలి అంటే నేను సంగారెడ్డి ఉంటా, మా ఊరేమో నారాయణఖేడ్ దగ్గర సంగారెడ్డి ఉంటున్నా, ధ్యాన ప్రచారానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నా, ఆయన తెలిసినట్లున్నది. ఆయన నాకు ఫోన్ చేసి ఇన్ఛార్జి ఉండాలంటే నేను ఇప్పటికే సంగమేశ్వర సార్ ఏమో ఆయన వైస్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్గా నేనున్నా, ఇంకా వేరే పోస్ట్ ఎందుకు నాకు సరిపోదులే, వేరే వాళ్ళకి ఇస్తానంటే ఆ అవకాశం వినియోగించుకున్నారు అనుకున్నా. కానీ నేను కొన్ని రోజులకి భయంగా లోపలే ఉండిపోయినా, ఎందుకు ఈ వేరే వాళ్ళకి ఇస్తలేమనుకున్నా. కానీ మళ్ళా మన భూపతి సార్ వచ్చి మళ్ళీ ఇది కాదు నీది, అదే ఉన్నది, నీకు కావాలి ఇది, నువ్వు మంచిగా తిరగలుగుతావు, ప్రచారం చేయగలుగుతావు, ఇది పెద్దది, ఇది ఏం కాదు, దీంట్లో ఉండు, నువ్వు ఇట్లా భయపడితే ఎట్లా, మనటువంటి వాళ్ళు మనం వచ్చిన దానికోసము అని అంటే సరే అని మళ్ళీ ఫోన్ చేసింది మొన్న 3 రోజుల క్రితం. చేయంగానే సరే సరే లేదు, ఇంక రెండోసారి అవకాశం వచ్చింది వినియోగించుకోవాలి, ఎందుకంటే మనకు అవకాశం ఉన్న దీంట్లో తిరుగుతాం, చేయగలుగుతాం, అన్ని విధాలు నచ్చజెప్తాం. ఈ విధంగా చేయాలి, PMC channel అంటే ఏంది, పత్రిజీ అంటే ఏంది, అన్నీ మేము తిరిగి 2016 నుంచి దానికోసమే కేటాయిస్తున్నాం. కాబట్టి ఇది కూడా మనము ఇది భాగమే అని ఇది నాకు వచ్చిన అవకాశాన్ని పత్రిజీ ఇచ్చిండు నాకు అనుకొని, విశ్వం ప్రకృతి ఇచ్చింది అనుకొని నాదాకా రావడం అంటే గొప్ప విశేషం. అందరికీ లేని వ్యక్తి అందరిలో ఉన్నారు, ఎంతోమంది ప్రజలు ఉన్నారు ఇప్పుడు సంగారెడ్డి ధ్యానులు. కానీ నా దగ్గరికి వచ్చింది అంటే ఇది పూర్వజన్మ సుకృతం అనుకుని సరే అని ఒప్పుకున్నాము. కానీ దీంట్లో మాత్రము ఎటువంటి ఇబ్బందులను 100 పరిష్కారాలకు ఒకటే మార్గం ధ్యానం అని నేను తెలుసుకున్నా. ఈ ధ్యానాన్ని 10 మందికి పంచుకోవాలనుకున్నా జీవితం దీనిలోనే గడిచిపోతుంది. ఇప్పటికి నేను 8-9 సంవత్సరం ఇప్పటికి. కానీ ప్రతిరోజు ధ్యానము ఏదో విధంగా ఫోన్ ద్వారాను, PMC ద్వారాను ఈ విధంగా. కానీ PMC రావడం అనేది ప్రపంచ దేశాలకి ఇది గొప్ప అవకాశం అన్నట్టు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ సునాయాసంగా హాయిగా ఇప్పుడు ఎంత ట్రాఫిక్ నుండి మనం బయటకు పడుతున్నామంటే 3-3 గంటలు పడుతాం, కానీ మనం 1 గంటలు రాగలుగుతామంటే మనం ఇంత ధ్యానం చేసిన 1 గంటల లోపల రాగలుగుతున్నాం. ఎక్కడో ఉండి మారుమూల ప్రజలు ఇక్కడ మనం ఈ ఛానల్ ద్వారా చూస్తుండ్రు. వాళ్ళు ఎంత మనం అవకాశం కల్పిస్తున్నాం ఈ ఛానల్ ఒక్క ద్వారా ఏది సృష్టించుకున్నాడో ఆ పత్రి సారు, అతని కళ నెరవేరింది ఇప్పటికీ. కానీ ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు. మనం వాళ్ళు పోయి స్వయంగా ఇప్పుడు ఛానల్ అందరు చూడలేరు, మనం పోయి వాళ్ళకు ఇన్స్పిరేషన్ చేయాలి. ఈ ఛానల్ చూస్తే బాగుంటుంది, దీనివల్ల ఇబ్బందులు ఉండదు, శరీర ఆరోగ్యం బాగుంటుంది, అన్ని విధాలుగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవాల్సి. వాళ్ళు ధ్యానం చేసి ఒక కొన్ని రోజులు అయిన తర్వాత ధ్యానం చేసి ముందుకు వచ్చిన వాళ్ళ లైఫే బాగుపడుతుంది, వాళ్ళ జీవితమే బాగుపడుతుంది. లేకపోతే ఇప్పుడు అట్టడుగున ఉన్న ప్రజలకు ధ్యానం అందాలంటే అందడం లేదు. మనం పోయి స్వయంగా చెప్పాలి, వినేవాళ్ళు వింటారు, 10 మందిలో ఒక్కరైనా చేయగలుగుతారు. ఇట్లా ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా ఇది జన్మ జన్మల పుణ్యం. అసలు దీనికి మించిన పుణ్యము ఈ భూమి మీద ఏది లేదు. నిజంగా చెప్పాలంటే మేము మాంసాహారంలో ఉన్నాం, మరి కానీ మాకు ఎవరు మాంసాహారం తినుని బంద్ చేయాలని ఎవరు కూడా చెప్పలేదు. మేము ధ్యానం చేసిన తర్వాత, మేము థైరాయిడ్ తగ్గిన తర్వాత, మేము బయట పోయి ధ్యాన ప్రచారం తిరిగిన తర్వాత మాది మేమే మార్చుకున్నాం, శాకాహారంగా కావాలి అని. ఇట్లా నా విధంగా అందరు ఎవరు కూడా బాధపడకూడదు ఈ భూమి మీద. నాకు కూడా ఎన్నో కష్టాలు ఉండే, సైకిల్ లేని స్థితి నుంచి ఈరోజు మంచిగా అయినానంటే ధ్యానం పవర్ ఎంత ఉన్నదో తెలుసుకోవాలి ప్రజలు, భారతదేశ ప్రజలు కాకుండా ఇతర దేశ ప్రజలు అందరూ తెలుసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే నేను కూడా అంత అవస్థ నుంచి ఈరోజు ఇటువంటి ఒక స్థితికి వచ్చినానంటే మనం అందరమే బాగుండాలి. భూమండలం ఎంత సస్యశ్యామలంగా వాతావరణం అన్ని విధాలుగా అనుకూలించాలంటే మనకు ధ్యానం ఒకటే శరీరం, దీనికి మించింది ఏది ఆయుధం లేదు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, PMC trust వారికి, ఈ యాగాలు చేసేవారికి అందరికీ పేరు పేరున thank you, thank you, thank you.